కరాళి పంపినటువంటి మాయాశక్తులతో పోరాడుతున్న నాగేశ్వరికి అభయమిచ్చి కరాళిని కురూపిని చేసిన సుబ్బు షాక్లో ఫణీంద్ర. ఇంతకు ఏం జరిగింది? అసలు కరాళి మాయాశక్తుల్ని ఎందుకు పంపించింది? మరి నాగేశ్వరి వాటిని అడ్డుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది? మరి నాగేశ్వరికి సుబ్బు అభయం ఇవ్వడం ఏంటి? కరాళిని కురూపిని చేయటమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నాగపంచమి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక పంచమి ఇంకా మోక్ష ఇద్దరు కూడా ఇంటికి వచ్చేస్తారు. అలా ఇంటికి వచ్చేసిన తర్వాత వైదేహి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ రావడానికి వీల్లేదంటే మోక్ష తండ్రి వైదేహిని అడ్డుకుంటాడు. ఏం మాట్లాడుతున్నావు? అసలు నీకైనా తెలుస్తోందా? అయినా నాకు తెలియక అడుగుతాను. మోక్ష బ్రతికాడు అనే సంతోషాన్ని పక్కన పెట్టి నువ్వు తన కడుపులో ఉన్న బిడ్డకు ఎట్టి పరిస్థితుల్లోనూ అది నిజం కాదు, ఆ బిడ్డకు సంబంధించిన నిజాన్ని నేను బయట పెడతాను అంటావేంటి అనగానే తనకి సంతాన ప్రాప్తే లేదన్నప్పుడు అందుకే ఖచ్చితంగా వేరే పెళ్లి చెయ్యాలి అని చెప్పి నిశ్చితార్థం కూడా చేసిన తర్వాత ఇప్పుడు నేను గర్భవతినంటే అర్థమేంటి అని చెప్పి వైదేహి అంటుంది. అయినా అది నిశ్చితార్థం కూడా జరిగిపోయింది కాబట్టి ఖచ్చితంగా నేను మేఘనికిచ్చి పెళ్లి చేస్తాను అంటుంది వైదేహి. ఎలా చేస్తావు ఎలా చేస్తావు అని చెప్పి శబరి అంటూ ఉండగానే ఈలోపు అదంతా కాదు వైదేహి, ముందు మోక్షని పంచమిని ఇంట్లోకి వెళ్ళనివ్వు అని చెప్పేసేసి మోక్ష నువ్వు పంచమిని తీసుకుని లోపలికి వెళ్ళు అంటాడు మోక్ష తండ్రి. సరే అంటూ ఇక లోపలికి వెళ్ళిపోతాడు మోక్ష పంచమిని తీసుకుని. చాలా సంతోషంగా మోక్ష పంచమి లోపలికి అడుగు పెడతారు. ఆ లోపలికి వెళ్తున్న క్షణాల్లో ఇక శబరికైతే ఆ రోజు పంచమి మోక్షతో పాటు ఇంట్లోకి అడుగు పెట్టిన రోజు తన అడుగుల్లో అడుగు వేస్తూ పంచమి వెళ్లి మోక్షని కాపాడుకున్నది గుర్తుకొస్తుంది. తన కలలోకొచ్చి పంచమి ఒక దేవతలా కనిపించింది గుర్తుకొస్తుంది. ఈ ఇంటికి ఎలవేల్పువి నువ్వు, నువ్వు లేకపోతే ఈ ఇంటికి కళా కాంతి లేనే లేదు అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక మోక్ష పంచమి ఇద్దరు కూడా తమ గదిలోకి వెళ్తారు. ఆ గదిలోకి వెళ్ళగానే పంచమికి అన్నీ గుర్తుకొస్తాయి. మోక్ష తను కలవడం, ఆ క్షణంలో మోక్షకి ఊపిరి లేకుండా అచేతనంగా పడుండడం, మోక్షం తీసుకుని నాగులవరం వెళ్లడం, బ్రతికించుకుని తీసుకొచ్చుకోవడం, ఇదంతా గుర్తుకొచ్చి కంగారు పడుతూ ఉంటుంది పంచమి. చూడు పంచమి, మనకున్నటువంటి బాధలు కష్టాలు తొలగిపోయాయి, ఇక మనం సంతోషంగా ఉండాల్సిన క్షణాలు మొదలయ్యాయి అని అంటే, అవును మోక్ష బాబు మీరన్నది నిజమే, కానీ అదే అటు ఇటు అయ్యుంటే మీ ప్రాణాలు పోయుంటే పరిస్థితి ఎలా ఉండేది? నేను వెనకే మీ వెనకే నా ప్రాణాలు వదిలి వచ్చేసేదాన్ని అని అంటుంది. ఛీ, అలాంటి మాటలు మాట్లాడుకు పంచమి అని చెప్పేసేసి ఇక మోక్ష అంటాడు. అలా ఇద్దరూ కూడా మొత్తానికి సంతోషంగా ఉంటారు. ఈలోపు కరాళి ఇదంతా చూస్తూ, నువ్వు ఎలా సంతోషంగా ఉంటావో నేను చూస్తాను పంచమి, ఎట్టి పరిస్థితుల్లోనూ అందుకు నేను అంగీకరించను. ఎందుకంటే నువ్వు బ్రతికుండకూడదు అనేది నా ఆశ, నా కోరిక. ఖచ్చితంగా నువ్వు చచ్చిపోవాలి, నువ్వు సంతోషంగా ఉండకూడదు, ఉన్నన్నాళ్లు కూడా బాధలతో కష్టాలతోనే ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు మాత్రం సంతోషంగా ఉండడానికి నేను ఒప్పుకోను అని చెప్పి అంటూ ఉండగానే ఇక ఏం చేయాలో ఏంటో అని చెప్పి ఆలోచించి తన దగ్గరున్న శక్తులతోటి మొత్తానికి నంబూద్రి ఇచ్చినటువంటి సలహాతో జాగ్రత్తగా తన శక్తులను ఉపయోగించి పంచమిని ఎదుర్కోవడానికి ఇక చిన్న చిన్న శక్తుల్ని పంపిస్తూ ఉంటుంది కరాళి అయితే. అలా పంపిస్తున్న సమయంలో కరాళి తన దగ్గరున్న శక్తులతోటి ఎలా అయినా పంచమిని ఇబ్బంది పెట్టమని చెప్పడంతో పాటు వీలైతే పంచమిని చంపేయమని కూడా చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్నటువంటి కరాళి శక్తులన్నీ కూడా పంచమిని బాధ పెట్టడానికి వెళతాయి. ఈలోపే నాగేశ్వరి ఇరవై నాలుగు గంటలు కూడా పంచమికి కాపలా కాస్తూనే ఉంటుంది. ఇక్కడేమో ఫణీంద్ర పంచమి ఇంకా మోక్ష ఉన్న గదిలోకి కూడా వచ్చేసి అక్కడ అసలు ఏం జరుగుతుందని వింటూ ఉంటాడు. నాగేశ్వరి బయట కాపలా కాస్తూ ఉంటుంది. నువ్వు నాకు ద్రోహం చేశావు కాబట్టి నిన్ను నేను సంతోషంగా ఉండనివ్వను పంచమి అని చెప్పి ఫణీంద్ర అనుకుంటూ ఉంటే నాగేశ్వరి మాత్రం పంచమి తల్లికిచ్చిన మాట కోసం బయట కాపుగా ఉంటుంది. అప్పుడు కరాళి పంపిన శక్తులు వచ్చేసరికి వాటన్నిటితో నాగేశ్వరి పోరాడుతూ ఉంటుంది. అలా పోరాడుతున్న సమయంలో ఇక్కడ సుబ్బు ఇంకా నెమలి రాజా ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. పంచమి మోక్షలకున్న కష్టాలన్నీ తీరిపోయినట్టేగా స్వామి అంటే, రాబోయే కష్టాల్ని ఎదుర్కోవడానికి ధైర్యం కావాలి. ఆ ధైర్యం పంచమికి మోక్షకు చాలా ఉంది, ఇంకా కావాలి కూడా అంటే అంటే వాళ్ళ కష్టాలు తీరవా స్వామి అనగానే అప్పుడే ఎక్కడ తీరుతాయి? పది మంది మంచి వాళ్ళుంటే వంద మంది చెడ్డవాళ్లుంటారు. ఈ పది మంది కూడా వాళ్ళని ఎదుర్కోవాలి. అలా ఎదుర్కొని విజయం సాధించిన వాళ్లే గొప్పవాళ్లు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక నెమలి రాజా సరే స్వామి అని వెళ్లిపోయిన తర్వాత ఇక్కడ జరుగుతున్నది చూస్తాడు సుబ్బు. అంతే, ఇక పంచమి ఇంటి దగ్గరకు వస్తాడు. నాగేశ్వరితో, ఏంటి నాగేశ్వరి, ఏంటి సమస్య అంటే, ఏముంది స్వామి, అదుగో ఆ కరాళి చిన్న చిన్న శక్తుల్ని పంపిస్తోంది, వాటన్నిటినీ ఎదుర్కోగలుగుతున్నాను కానీ కొన్నిటిని మాత్రం ఎదుర్కోవటం నా వల్ల కావట్లేదు స్వామి అని చెప్పని అంటే, నువ్వు ఆ పరమశివుని భక్తురాలివి, ఆ శివయ్యని అడిగితే ఖచ్చితంగా ఏదైనా చేస్తారు కదా అని అంటే, ఆ పరమశివుని దయ వల్లే ఈ మాత్రమన్నా నేను పోరాడగలుగుతున్నాను స్వామి అనగానే, నిన్ను నువ్వు ఎక్కడా హెచ్చించుకోకుండా తగ్గించుకుంటున్నావు నాగేశ్వరి, ఇది ఖచ్చితంగా ఆ శివయ్యకు నచ్చుతుందిలే అని చెప్పి నువ్వు తప్పుకో అంటూ అభయం ఇచ్చి ఇక సుబ్బు తన శక్తిని పంపేసరికి ఒక్కసారిగా కరాళి కురూపిగా మారిపోతుంది. తన్ని తాను చూసుకుని అసహ్యించుకుంటూ ఉంటుంది. ఈ రూపాన్ని నాకిచ్చిందెవరు? నా మీద ఇలాంటి ప్రయోగాన్ని చేసిందెవరు? ఎవరు ఏ శక్తిని ప్రయోగించారు? నేను తట్టుకోలేని, నేను ఎదుర్కోలేని శక్తి ఏదో పంచమి చుట్టూ ఉంది. పంచమిని నేను ఖచ్చితంగా అంటుకు తీరాలి అంటే, పట్టుకోవాలి అన్నా, తన్ని బాధ పెట్టాలి అన్నా ఆ శక్తిని నేను దాటాల్సిన పరిస్థితి వస్తోంది. ఆ శక్తిని నేను దాటుతాను. ఎవరా శక్తి అని ఎంతలా అంజనంలో చూసినా సుబ్బు కనిపించడు. నాగేశ్వరి మాత్రం కనిపిస్తూ ఉంటుంది. నాగేశ్వరిని మట్టు పెట్టాలని చెప్పి ఇక తన ప్రయత్నాలు మొదలు పెడుతుంది కరాళి. ఇదంతా చేసింది నాగేశ్వరి అయితే కాదు, నాగేశ్వరి వెనక ఏదో శక్తి ఉంది, పంచమి వెనక ఏదో శక్తి ఉంది. ఆ శక్తి ఏంటో నేను తెలుసుకు తీరుతాను అని చెప్పి ఇక కురూపి రూపంతోనే కాళీమాతకు తపస్సు చేస్తూ కూర్చుంటుంది కరాళి. ఇక ఇక్కడ పంచమి ఇంకా మోక్ష ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. కడుపులో ఉన్న బిడ్డ తనతో మాట్లాడుతోందంటూ, నాన్న అమ్మ నన్ను పట్టించుకోవట్లేదు, అందుకే సరిగ్గా నిద్రపోవట్లేదు అని చెప్పి చెప్తోంది నా చిట్టి తల్లి అని చెప్పని అంటే, ఆహా మీరిద్దరూ ఒక పార్టీ అయిపోయారా, ఏదో మీరు కడుపులోకి వెళ్ళి మీ బిడ్డతో మాట్లాడొచ్చినట్టు చెప్తున్నారు అని చెప్పి పంచమి అంటే, నేనేమి కడుపులోకి వెళ్ళక్కర్లా, తను మాట్లాడే మాటలు నాకు వినిపిస్తున్నాయి అని అంటే, చూడు నువ్వు పుట్టిన తర్వాత నీకు పాలివ్వకుండా ఏడిపిస్తాను, నువ్వు మీ నాన్న పార్టీకి వెళ్ళిపోయావు అని చెప్పని అంటూ ఉంటుంది. ఇక అప్పుడు మోక్ష అయితే, ఏం కాదమ్మా మీ అమ్మ అలానే బెదిరిస్తుందంతే, చాలా మంచిది అని చెప్పని ఇక తన బిడ్డతో మాట్లాడుతూ ఉంటాడు మోక్ష. ఇదంతా చూస్తూ ఫణీంద్ర తట్టుకోలేకపోతూ ఉంటాడు. అలా తట్టుకోలేక ముందుకొచ్చి కాటు వేయబోతూ ఉండగా అప్పుడు సుబ్బు తన స్వరంతో ఫణీంద్ర అని గట్టిగా అనేసరికి స్వామి అంటూ బయటికి వచ్చేస్తాడు. అలా రావడంతోటే ఎదురుగా ఉన్న సుబ్బుని చూసి వణికిపోతూ ఉంటాడు. ఏం ఫణీంద్ర, ఖచ్చితంగా నీకు శిక్ష కావాల్సిందేనా, మాటలతో వినవా అంటూ ఉంటే, అది కాదు స్వామి, పంచమి పంచమి మోసం చేసింది అంటూ ఉంటే, నువ్వు మోసం చెయ్యలేదా? పంచమిని నాగలోకం తీసుకెళ్లి వివాహం చేసుకోవాలనే నీ ప్రయత్నం విరమించుకోమని నేను చెప్పినా సరే విరమించుకోకుండా మనసులో అదే కోరికతో నువ్వు పంచమిని నాగలోకం తీసుకెళ్లే ప్రయత్నం చేసి మోసం చెయ్యలేదా? అలాగే పంచమి మోసమైతే చెయ్యలేదు, కానీ అనుకోకుండా జరిగిపోయింది అంతే. తన కోరిక బలంగా ఉండడం, మోక్ష కోరిక చాలా చాలా నిర్మలమైంది కావడం వల్లే వాళ్ళ కోరికను ఆ శివయ్య నెరవేర్చాడు అని చెప్పని అంటూ, మరొక్కసారి వాళ్ల జోలికొస్తే ఈసారి నేనే నిన్ను శిక్షించాల్సి ఉంటుంది, జాగ్రత్త అని చెప్పి సుబ్బు అనేసరికి ఇక ఫణీంద్ర దూరంగా వెళ్లిపోతాడు. నాగేశ్వరికి అభయమిచ్చి నువ్వు నీ బిడ్డని కాచుకో అంటూ వెళ్లిపోతాడు సుబ్బు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి.